అమ్మ, మనం ఇప్పటి వరకు కూడాను యూపీఎస్సికి, ఎస్ఎస్సి, అలాగే ఆ, మనం bank sectors, five types of bank sectors, NABARD దగ్గర నుంచి గ్రామీణ బ్యాంక్ వరకు కూడాను ఎలా opportunities, మనం ఏం చేయాలి అనే దాని గురించి మాట్లాడుకున్నాం.
Yes
ఈ రోజు ఏ టాపిక్ గురించి మనం మాట్లాడబోతున్నాం?
yes Madhuri, so very well summarized. మనం ఈ కెరియర్ ఓరియంటేషన్ ఫర్ ఫ్రెషర్స్ అని సెక్టర్ వైజ్ ఎలా ఓపెనింగ్స్ ఉంటాయి అని మాట్లాడుతున్న ఈ బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు మనము ఈరోజు వన్ ఆఫ్ the most, ఏం చెప్పాలి, huge basket big recruiting agency అయిన రైల్వే డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుందాము.
ఓకే.
యాక్చువల్లీ రైల్వేస్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో the biggest employer అన్నమాట. అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో హండ్రెడ్ పీపుల్ ఉంటారు అంటే దాదాపు forty to forty five persons రైల్వేస్లోనే ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అంత పెద్ద కంట్రీ లెంగ్త్ అండ్ బ్రెడ్త్ ఉన్న వైడ్ ఆర్గనైజేషన్ అది.
ఈవెన్ ఎవ్రీ వర్క్ ఫ్యామిలీలో ఖచ్చితంగా తాతల దగ్గర నుంచి ఇప్పుడు ఇప్పటి జనరేషన్లో ఎవరో ఒకళ్ళు రైల్వే జాబ్లో ఉంటారు.
సో <laughs> ఎవరో ఒకళ్ళు ఉంటారంట. ఓకే, సో ఈ రైల్వేస్ అనేది మా through their railway recruitment boards అనే దాని ద్వారా నోటిఫికేషన్స్ ఇచ్చి రిక్రూట్ చేస్తాయి.
హ్మ్.
పోతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ అనేవి కంట్రీ వైడ్గా ఆల్మోస్ట్ ట్వంటీ వన్ మీద ఉన్నాయి.
ఓకే.
జస్ట్ లైక్ మన సౌత్ సెంట్రల్ రైల్వేలు సికింద్రాబాద్ ఉన్నట్టు, విజయవాడ ఉన్నట్టు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ పేరుతో నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి, రైల్వే డిపార్ట్మెంట్ అని కాకుండా.
హ్మ్.
సో ఎప్పుడైనా సమ్ మనకు సంబంధించని జోన్ నోట్ చెన్నై అని చెప్పేసి వచ్చింది అనుకో, మనకి దీనిలో జాబ్ ఉండదేమో అని మనం మిస్ అవ్వకూడదు యాడ్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే రైల్వే డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే ఈ బోర్డ్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క నోటిఫికేషన్కి ఇన్ఛార్జ్ పెట్టేస్తుంది, అంటే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అనమాట.
హ్మ్.
సో వాళ్ళ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కంట్రీ వైడ్ ఉన్న నో వేకెన్సీస్ని నోటిఫై చేస్తారు. ఆ బోర్డు ఏదన్నా కండక్ట్ చేయనివ్వండి గాక, దానిలో డెప్త్లో వెళ్ళినప్పుడు మనకి అంటే సికింద్రాబాద్లో మనకి రిలవెంట్ కాబట్టి, అలానే ఆంధ్రాలో అయితే విజయవాడలో వేకెన్సీస్ ఉన్నాయా లేదా అని చూసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇది ఏదో బోర్డు ఇచ్చింది మనకి ఇది సంబంధం లేదేమో అనుకొని మిస్ అవ్వకూడదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పాయింట్ అదొకటి నేను చెప్పదలుచుకున్నా. తర్వాత ఈ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ అనేది మనం ఇదివరకు అనుకున్నట్టు a very very huge network of recruitment agency అనమాట.
అవును.
ఎందుకంటే రైల్వేలో ఉన్న జాబ్స్ అటువంటివి. సో మనం జాబ్స్ ఒక బ్రాడ్గా అర్థం చేసుకోవాలంటే మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఇదివరకు అనుకున్నట్టుగానే group A the higher most, అంటే సివిల్ సర్వీసెస్లో ఐఏఎస్ అవి కాకుండా నెక్స్ట్ ఐఏఎస్ ఐపీఎస్ కాకుండా నెక్స్ట్ గ్రూప్ ఏ అని ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
సో గ్రూప్ ఏ కేటగిరీ అనేది రైల్వేస్లో జాబ్స్ సేమ్ యూపీఎస్సీ ద్వారానే రిక్రూట్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే దానిలో మనం ట్వంటీ వన్ సర్వీసెస్ అని అనుకున్నప్పుడు రైల్వేస్లో రెండు సర్వీసెస్ ఉన్నాయని అనుకున్నాం, ట్రాఫిక్ సర్వీస్ కానీ రైల్వే అకౌంట్స్ కానీ.
హ్మ్.
అది కాకుండా తర్వాత ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ అని కూడా మాట్లాడుకున్నాం, మీకు గుర్తున్నట్లయితే.
హ్మ్. ఇందులో కూడా మనకి రైల్వేస్‌లో వస్తుంది.
దానిలో కూడా వచ్చే టెక్నికల్ వాళ్ళని రైల్వేలో పెట్టే అవకాశము అవ- అవ- ఇదిగా ఉంటుంది. పోతే గ్రూప్ బి అన్నది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండదు రైల్వేస్లో.
ఓకే.
గ్రూప్ సిలో అపాయింట్ అయిన వాళ్ళు ప్రమోషన్గా గ్రూప్ బికి ఎదగగలరు.
ఓకే.
సో మనము ఎవ్రీ టైం చెప్పినట్టుగానే ఆస్పిరెంట్స్కి గ్రూప్ సి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు వెరీ వెరీ మంచి ప్రిపరేషన్తో, మంచి అప్రోచ్తో రిక్రూట్ అయితే వాళ్ళు హాయిగా గ్రూప్ బి దాకా కూడా ఎదిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
వీళ్ళు గ్రూప్ ఏకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయా?
కూడా ఉంటాయి.
ఓకే.
డిపెండింగ్ ఆన్ ఎప్పుడు కూడా మన ఎంట్రీ ఏజ్ ఉంటుంది మా.
హ్మ్.
Suppose I get recruited at the very early age of twenty one twenty two, long career కాబట్టి గ్రోత్ ఛాన్సెస్ ఉంటాయి. సపోజ్ మనం ఏదో థర్టీస్ ఇంకా లాస్ట్ ఛాన్స్లో రైల్వేలోకి వచ్చామనుకోండి, మనం గ్రూప్ ఏకి వెళ్ళగలవు అని చెప్పడం అంత కరెక్ట్ కాదేమో.
హ్మ్.
అది వెళ్ళలేరు అని చెప్పలేము, ఎందుకంటే చాలా పరిస్థితులు ఉంటాయి.
హ్మ్. It is the it is the based on performance.
Performance కాదు మాధురి, గవర్నమెంట్ సెక్టర్లో this is the beauty, performance based promotions ఉండవు. You will automatically get promoted over the period of time.
Okay.
అది ఎలా ఉంటుందంటేనమ్మా, ఇప్పుడు మన సీనియర్ బ్యాచ్లో ఖాళీ లేన కొద్దీ మనం పైకి నెట్టబడుతుంటాం.
Okay. హ్మ్. హ్మ్.
మన సీనియర్ బ్యాచ్లో ఒక్కొక్కసారి యంగ్స్టర్స్ ఉన్నారనుకోండి, మనం వాళ్ళకంటే ముందు రిటైర్ అయిపోయామనుకోండి, మనం ఎదగలేము.
ఓకే. ఓకే. ఓకే.
లేదా సీనియర్ బ్యాచ్లో తక్కువ రిక్రూట్మెంట్ అప్పుడెప్పుడు ఈ వేకెన్సీస్ చాలా వస్తున్నాయి అనుకోండి, మనం సీనియర్స్ అయినా కూడా ఎదగగలం. So it's a very internal dynamics issue.
Okay అమ్మా. ఇప్పుడు గ్రూప్ సికి ర మనకి ఆహ్, నోటిఫికేషన్స్ వస్తాయి.
Yeah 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 yeah
ఓకే. బానే ఉంది. ఇప్పుడు మీరు సర్టెన్ ప్లేస్‌లో మీకు ఆ ప్లేస్‌మెంట్ వచ్చింది అనుకోండి. మీరక్కడ ఆహ్, గ్రాబ్ చేశారనుకోండి.
yes
so, అక్కడే ఉంటారా? లేకపోతే ట్రాన్స్‌ఫర్స్, డివిజన్స్ ఏమైనా మారే ఛాన్సెస్ ఉంటాయా?
ఎక్సలెంట్, నేను అదే చెప్పబోతున్నాను. సో గ్రూప్ ఏ కాకుండా, గ్రూప్ బి కాకుండా రైల్వేస్ రిక్రూట్ చేసేది group C and group D.
హ్మ్. హ్మ్.
So group C అనగానే దాంట్లో మళ్ళీ నాలుగైదు రకాల జాబ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే మీ క్వశ్చన్కి రిలేటెడ్, దాంట్లో కొన్ని జాబ్స్ పాన్ ఇండియా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, డివిజన్స్ కానివ్వండి, జోన్స్, ఈవెన్ జోన్స్ కూడా కానివ్వండి, వెరీ ఫ్యూ.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ దాంట్లోనే కొన్ని jobs it may not be at all within a zone, station to station, within అంటే రైల్వే పరిభాషలో అంటే వాళ్ళ టర్మినాలజీలో డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్, ఏరియా ఏరియాయో ఏదో ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే గ్రూప్ సి అనేది గ్రూప్ డి అనేలో కూడా, గ్రూప్ సిలో ఫర్ ఎగ్జాంపుల్ మనం డీటెయిల్గా చెప్పాలనుకుంటే గ్రూప్ సిలో మూడు బ్రాడ్ కేటగిరీస్ ఆఫ్ రిక్రూట్మెంట్స్ అవుతాయి మాధురి.
ఓకే.
ఒకటి ఎన్టీపీసీ అంటారు, ఒకటేమో టెక్నికల్ జూనియర్ ఇంజనీర్స్, మూడోది ఏఎల్పి అంటారు.
హ్మ్. హ్మ్.
చెప్ వీటి గురించి మనం వివరంగా తెలుసుకుందాము. ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ Popular category.
హ్మ్. Okay.
అంటే అది ఒక పోస్ట్ కాదు, అదొక కేటగిరీ అన్నమాట.
ఓకే.
ఏం కేటగిరీ అది? పాపులర్ అంటే ఎక్కువ ఉండేవి, ఎక్కువ మంది అడా అప్లై చేయగలిగేది, పాపులర్గా అన్ని చోట్ల ఉండే పోస్టులు అన్నమాట. అవి నాన్ టెక్నికల్.
హ్మ్. హ్మ్.
సో ఎన్టీపీసీ, ఈ ఎన్టీపీసీ అనే దానిలోనే నీకు దాదాపు పదిహేను పదహారు పోస్టుల రిక్రూట్మెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
దాంట్లో ఎలా ఉంటాయంటే అకౌంటింగ్ పరంగా జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అంటారు, లేకపోతే జూనియర్ ఆఫీ అకౌంట్స్ ఆఫీసర్ అసిస్టెంట్ అంటారు, typist, senior typist, junior typist, తర్వాత జూనియర్ క్లర్క్, అకౌంట్స్ క్లర్క్.
హ్మ్.
కొన్ని పేర్లు చదవాలంటే commercial ticket clerk, traffic assistant, goods guard, తర్వాత senior commercial cum ticket clerk, తర్వాత senior time keeper, station master కూడా మనం పాపులర్గా విన్న పేరు స్టేషన్ మాస్టర్ కూడా ఈ ఎన్టీపీసీ అనే గ్రూప్ సి కేటగిరీ రిక్రూట్మెంట్లో చేయబడుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఈ గ్రూప్ సి అనేది మనం ఇప్పుడు అర్థం చేసుకున్నట్టుగానే అదొక పెద్ద గంప. దాంట్లో ఇప్పుడు అనుకున్నట్టుగా పదిహేను పదహారు కేటగిరీల ఉద్యోగాలకి రిక్రూట్ చేయబడతాయి.
ఓకే. హ్మ్.
ఈ ఎన్టీపీసీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రతిసారి పదహారు కేటగిరీలో వేకెన్సీస్ రావచ్చు, రాకపోవచ్చు, depending on the job vacancies in the railway department.
హ్మ్.
Mostly కూడా almost ten to twelve departments అయితే వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఇది వెరీ హ్యూజ్ రిక్రూట్మెంట్ బేస్ అన్నమాట ఈ ఎన్టీపీసీ అనేది. దీనిలో మనం అనుకున్నట్టుగా కొన్ని అసిస్టెంట్స్ అనే పేర్లు విన్నాం కదా. సో మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే జనరల్గా ఈ ఎన్టీపీసీకి అర్హులు డిగ్రీ వాళ్ళు, టెన్త్ వాళ్ళు కూడా.
హ్మ్.
సో డిగ్రీ వాళ్ళు అనేవి పోస్టులు ఏంటి అని ఊరికే చదువుతాను, కానీ మనం బండ గుర్తు ఎలా పెట్టుకోవాలంటే ఎక్కడైతే అసిస్టెంట్ అనే ఒక పోస్ట్ ఉంటుందో దానికి టెన్త్ వాళ్ళే ఎలిజిబుల్ అని మీనింగ్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అసిస్టింగ్ the, ఇప్పుడు జూనియర్ అకౌంట్ అన్నారనుకోండి డిగ్రీ అర్హులు, జూనియర్ అకౌంట్ అసిస్టెంట్ అన్నారనుకోండి టెన్త్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు, Tenth are matric twelfth వాళ్ళు.
హ్మ్. okay. ట్వెల్త్ వాళ్ళు.
So it is very clear cut division. The N T P C itself recruits for both degree holders and matriculate, tenth, yeah yeah actually inter దీనిలో.
Tenth ఇప్పుడు tenth, twelfth, tenth దగ్గర నుంచి ఎన్టీపీసీలో మనకి ఉంటుంది.
సో మనం ఎన్టీపీసీ గురించి ఇంకొక రెండు మూడు విషయాలు తెలుసుకుంటే తర్వాత జూనియర్ ఇంజనీర్స్ గురించి, ఏఎల్పీస్ గురించి వెళ్దాము. సో ఈ ఎన్టీపీసీలో కూడా మనం అనుకున్నట్టు రెండు రకాలు అనుకున్నాం కదా.
హ్మ్.
ఈ రెండు రకాలే కాకుండా కొన్ని మీరు పేర్లు విన్నట్లయితే టైపిస్టులు కూడా మనం చాలా విన్నాం, స్టెనోలు కూడా ఉంటాయి.
అవును.
సో ఇక్కడ మెయిన్లీ మనం ఆస్పిరెంట్స్కి ఏం చెప్పాలంటే వాళ్ళు డిగ్రీ చేస్తున్నప్పుడే ముఖ్యంగా ఫైనల్ ఇయర్లో ఈ కంప్యూటర్ బేస్డ్, ఈ వర్డ్ ఇవన్నీ నేర్చుకుంటే వాళ్ళకి టైపింగ్ స్కిల్స్ అనేవి చాలా బాగా వచ్చేస్తాయి. చాలామంది ఈ మధ్య పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళకి కంప్యూటర్ లాంగ్వేజ్ నేర్చుకునేంత ఇంట్రెస్ట్, నైపుణ్యం ఉండదు కదమ్మా. Especially if they are not from science or math background. ఈ లాంగ్వేజెస్ అందరు నేర్చుకోలేరు.
అవును.
లాంగ్వేజెస్ నేర్చుకుని సైన్స్ చేస్తే అది ఒక ఫ్యూచర్ వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఒక బీఏ గ్రాడ్యుయేట్ని, నాకంత టెక్నికల్గా నా మైండ్ లేదు, లేకపోతే నేను జస్ట్ బీఎస్సీ చేస్తున్నాను, లేకపోతే బీకామ్ మాత్రమే. బీకామ్లో కూడా ఇప్పుడు పది రకాల స్పెషలైజేషన్స్ ఉన్నాయి, బీకామ్ ఆనర్స్ అని, బీకామ్ కంప్యూటర్స్ అని, బీబీఏ అని కదా. అలా కాకుండా ప్లెయిన్ బీఏ చేస్తున్నాను అని అనుకున్నప్పుడు మనకు మన లిమిటేషన్ మనకు తెలిసినప్పుడు మనం ఊరికేనే డిసప్పాయింట్ లేకపోతే నిరాశ పడకుండా ఇలాంటి బేసిక్ కంప్యూటర్, హా మైక్రోసాఫ్ట్ వర్డ్ అవి అంటారు కదా, సో మెయిలింగ్ టెక్నికల్ నేర్చుకుంటే ఇప్పుడు ఈ అన్ని జాబ్స్కి ఏమవుతాయి అంటే టైపింగ్ స్పీడ్ కావాలి.
చిన్న చిన్న టెక్నికల్, యా, చిన్న చిన్న టెక్నికల్ ఇది.
అలానే స్టెనోగ్రఫీ అనేది అసలు మనం ఎవరం గ్రహించట్లేదు, కానీ చాలా పొటెన్షియల్ ఉంది దీనికి.
స్టెనోగ్రఫీస్ అసలు అసలు ఎవరికి ఎవరు కూడా ఇప్పుడు స్టెనోస్ దొరకట్లేదు కూడా.
చాలా సెంట్రల్ డిపార్ట్మెంట్ ఎగ్జాక్ట్లీ చాలా ఉంది. దానిలో రెండే రెండు క్యాడర్స్లో రిక్రూట్ చేస్తారు. మనం ఇదివరకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కూడా ఒక కేటగిరీ ఆఫ్ రిక్రూట్మెంటే ఉందని చెప్పుకున్నాము.
ఉమ్.
సో స్టెనోగ్రఫీ కూడా నేర్చుకుంటే, షార్ట్ హ్యాండ్ అది అంటారు, రెప్యూటెడ్ ఏజెన్సీస్లో జూనియర్ స్టెనోగా ఎంటర్ అయితే వాళ్ళు ఎండి లెవెల్ వాళ్ళ దగ్గర పిఏ దాకా ఎదుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఒక సెపరేట్ లైన్ ఉంటుంది, ఇంకా వేరే పోస్టులతో రష్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళ జాబ్ కూడా స్పెసిఫైడ్గా ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ మధ్య కొంత ఇలాంటివన్నీ పట్టించుకోవడం మానేశారు. సో మనం we are trying to make
parents కూడా అంటే ఇప్పుడు స్టెనోగ్రఫీస్ అంటే ఇలా ఉంటుంది మామూలు, ఇంకా ఏ- అర్థం చే పిల్లలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ టైప్ రైటింగ్ కానీ short hand కానీ ఈ రెండు మనకి ఎక్కడ స్టెనో ఈ రెండు క- ఈ రెండు మనకి ఎక్కడనంటే మీరు కంపెనీ సెక్రటరీగా చేయాలనుకున్నా కంపెనీ సెక్రటరీస్కి అండ్ మాక్సిమం ఎక్కువగా P A level P A level personal assistants చేసేటప్పుడు ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
correct, yes yes exactly కలిపితేనే స్టెనో. ఎస్ P L yes yes చాలా ఇంపార్టెంట్ మా. కంపెనీ సెక్రటరీస్ అనేది మనం అది సెపరేట్ సిఎస్ కోర్స్ ఉంటుంది వాళ్ళకి.
ఈ రెండు చూస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి
ఒక సెక్ సెక్రటేరియల్ అసిస్టెంట్స్గా వీళ్ళందరూ కూడా సేఫ్గా ఉంటుంది కెరియర్, మంచి పే స్కేల్స్ ఉంటాయి. మనం రిపీటెడ్గా చెప్పుకున్నట్టు సెంట్రల్ గవర్నమెంట్లో ఏంటంటే సెక్యూర్గా ఉంటుంది లైఫ్, స్టేబుల్ ఉంటుంది, పే స్కేల్స్ మంచి డీసెంట్గా ఉంటాయి, టైం బౌండ్ ప్రమోషన్స్ ఉంటాయి, ఎప్పుడు తీసేస్తారో అన్న భయం ఉండదు,
టీఏలు డిఏలు ఖచ్చితంగా టైం టు టైం పడిపోతాయి.
ఉంటాయి. అంటే నిరుద్యోగులకి ఇలా అంతా చెప్పి నేను ఎక్కువ ఆశలు కలిగిస్తున్నాననేమో ఫీలింగ్ రావచ్చు, కానీ వాళ్ళని దీనిలోకి ఎంటర్ చేయడానికి నేను I'm trying to attract them by telling them some realities. And ఇంకొక ఈ రైల్వేస్లో ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే నువ్వు ఏ క్యాడర్లో రిక్రూట్ అయినా కూడా life long even after post retirement నీ ఫ్యామిలీకి ఫ్రీ ట్రావెల్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో హాయిగా రైలు ఎక్కి
ఇది మె- ఇది కొంతమంది పాస్ పట్టుకొని ఎక్కిపోతారు, నాకు సీట్ కావాలి అంటారు, చచ్చినట్టు ఇస్తారు.
ఎందుకంటే హ్యూమన్ మెంటాలిటీ ఎలా అంటేనమ్మా, మనం ఎన్ని ఎంత ఉన్నా కూడా మనకి ఏదన్నా ఫ్రీ వస్తుందంటే చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది.
హాస్పిటాలిటీ కూడా అది హాస్పిటల్స్ కూడా వాళ్ళకి మెడికే మెడికల్ కూడా ఫ్రీ.
రైల్వే మెడికల్ డెడికేటెడ్ ఉంటాయి, వాళ్ళ రెగ్యులర్ హాస్పిటల్స్కి పోకర్లేదు, కాలేజెస్ ఉంటాయి.
మనం ఇప్పుడు ఈ రైల్వేకి సపరేట్ గా మెడికల్ అసిస్టెన్సీ కూడా అవసరం. ఈ మెడికల్ జాబ్ నర్సులు ఎవరెవరు కావాలో దానికి కూడా ఒక సపరేట్ జోన్ ఉంటుంది రైల్వేలో.
ఎస్ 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 అంటే హయ్యర్ లెవెల్లో డాక్టర్స్ పోస్ట్లో కంబైన్డ్ మెడికల్ సర్వీస్లో అయిన వాళ్ళని ఇస్తారు.
పారామెడికల్కి మాత్రం మీరు అన్నట్టు దీనిలో ఉంది, అది మనం చెప్పుకోబోతున్నాం.
హ్మ్.
Actually Paramedical అంటే నర్స్, నర్సెస్, అసిస్టెంట్స్ లెవెల్లో, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్, తర్వాత ఈవెన్ లిటిల్ లోవర్ లెవెల్లో వార్డ్ బాయ్స్, అలా ఇవన్నీ కూడా రైల్వే హాస్పిటల్స్కి డెడికేటెడ్గా దీని ద్వారా రిక్రూట్ అవ్వబడుతుంది.
okay. Okay. హ్మ్. హ్మ్.
సో రైల్వే స్టాఫ్కి ప్రివిలేజెస్ మామూలు వాళ్ళకంటే కూడా ఈ ఫ్రీ ట్రావెల్ ఒకటి లైఫ్ లాంగ్. తర్వాత రైల్వే కాలేజెస్ ఉంటాయి డెడికేటెడ్ ఫర్ their children, చాలా మంచి కాలేజెస్ ఉంటాయి. రైల్వే డిగ్రీ మన సికింద్రాబాద్లో కూడా ఉంది, railway junior college, railway degree college. తర్వాత వాళ్ళకి డెడికేటెడ్ హాస్పిటల్స్ ఉంటాయి. సో ఆ విధంగా కొన్ని ప్రివిలేజెస్ ఉన్నాయి.
హ్మ్.
రైల్వేస్ అనేది చాలా సేఫ్. చూసాం కదా మనం, స్టేషన్ మాస్టర్ అంటే ఏమో అనుకుంటాం కానీ it's a మనం ఎప్పుడు కూడా ముందు నుంచి అనుకున్నట్టమ్మా, మనం ఒక చిన్న గీతతో కాదు పెద్ద గీతతో కంపేర్ చేసుకొని దానికంటే ఇది బెటర్ అన్న అప్రోచ్తో ఉండాలి. డిగ్రీ పిల్లలు కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చే వరకు అది ఇది ట్రై చేసి ఏది రాలేదని బాధపడే బదులు ఇలాంటి వాటితో స్టార్ట్ చేసేసి ఒక లైఫ్ సెక్యూర్ అయిన తర్వాత ఎదగడం వేరు. ఎందుకంటే ఈ ఎంప్లాయ్మెంట్స్ అనేవి చాలా రేర్ అయిపోతున్నాయి.
అది ఆహ్, సెటిల్మెంట్ కోసం కా నేనేమంటానంటేనమ్మా, ఇలాంటి ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరు అటెంప్ట్ చేయాలి. Why because మీకు లా ఇలాంటి అటెంప్ట్స్ ఇవ్వటం వల్ల మీ knowledge పెరగటంతో పాటు ప్రాబ్లమ్‌ని క్లియర్ చేసుకునే థింకింగ్ కూడా ఎక్కువగా పెరుగుతుంది.
Right right ఎస్ ఎస్ మన పర్సనాలిటీలో మార్పు వస్తుంది.
హ్మ్.
You are right. So coming back to N T P C recruitment briefly, మనం అనుకున్నట్టు దీనిలో గ్రాడ్యుయేట్స్కి కొన్ని పోస్టులు ఉంటాయి, టెన్త్ ఇంటర్ వాళ్ళకు ఉంటాయి కదా. సో గ్రాడ్యుయేట్స్కి అప్పర్ లిమిట్ వచ్చేసి థర్టీ ఇయర్స్. ఇన్ చిన్న పోస్టులు అంటే సబ్సిక్వెంట్ అసిస్టెంట్ కేటగిరీ ఇంటర్ వాళ్ళకి థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఉంటాయి. దీనిలో మామూలుగా గవర్నమెంట్ రిజర్వేషన్ రిలాక్సేషన్ ఉన్నట్టే three plus three years for O B Cs, తర్వాత five years for S C S T. And మాదిరి దీనిలో మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలమ్మా, ఉమెన్కి ఉంది.
హ్మ్.
మనం చెప్పుకున్నాం, మీకు గుర్తుందా? Single women who are either widows or divorcees and who are not married.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రైల్వేస్ రిక్రూట్మెంట్స్లో చాలా పోస్టులకు ఉంది ఇది. నేను ఈ పోస్ట్ ఆ పోస్ట్ అని చెప్పట్లేదు, ఎందుకంటే అది చాలా మెస్సీ అయిపోతుంది ఇప్పుడు మనం చెప్పుకుంటే.
ఓకే.
బట్ ఇప్పుడు మనం ఒక పది రకాల పోస్టుల గురించి మాట్లాడుకుంటే దాదాపు సెవెన్ పోస్టులకు ఉంది ఇది.
ఇది దీని గురించి మనం సప్ అది కదమ్మా, దీని గురించి మనం సెపరేట్ హ్మ్, ఇది చేద్దాము. మనకి ఆహ్, వుమెన్స్‌కి రిలేటెడ్ కానీ ఏదైనా కూడాను మనం ఒకటి వుమెన్ ఫోకస్‌తో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళొచ్చు అనేది మనం ఒక వీడియో చేద్దాం.
ఉమెన్ ఫోకస్తో చేయొచ్చు చేయొచ్చు మోర్ ఛాన్స్, రైట్, చేయొచ్చు డెఫినెట్గా అమ్మా, that's a good idea, చేద్దాం. సో తర్వాత మనకేమవుతుందంటే ఈ ఎన్టీపీసీలో కూడా మా అన్ని పదిహేడు పోస్టులకి లేకపోయినా కూడా కొన్ని కేటగిరీ, ఎస్పెషల్లీ అసిస్టెంట్ కేటగిరీ వాళ్ళలో ఉమెన్కి, ఇటువంటి సింగిల్ ఉమెన్కి రిజర్వేషన్ ఉంది. సో జనరల్ వాళ్ళకైతే వాళ్ళ థర్టీ అనుకున్నాం, థర్టీ త్రీ అనుకున్నాం కదా, ప్లస్ ఫైవ్.
హ్మ్.
రిజర్వ్ వాళ్ళైతే వాళ్ళ thirty three plus five, thirty five plus five అలా ఉన్నాయి. కాబట్టి సేఫ్గా women should become more confident. అంటే పరిస్థితులు కృంగదీసినా కూడా they can make their life అనేది ఒక మెసేజ్ వాళ్ళు తీసుకోగలిగితే బాగుంటుంది.
Okay.
తర్వాత దీనిలో కూడా మళ్ళీ రిక్రూట్మెంట్ అనేది సేమ్ అమ్మ, కంప్యూటర్ బేస్డ్ మల్టిపుల్ చాయిసే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కామన్గా మనం చెప్పుకోవచ్చు, ఈ రైల్వేలో మనం మాట్లాడబోయే ఏ జాబ్ వేకెన్సీ అయినా కూడా ఆల్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి, కంప్యూటర్ బేస్డ్. ఎక్కడ కూడా రిటర్న్ ఉండదు.
And no minus marks
లే, మైనస్ మార్క్స్ ఉంటాయి.
ఉంటాయా?
ఫిల్టరేషన్ ఉంటే మైనస్ మార్క్స్ తప్పదు మాదిరి.
ఓకే.
ఒక లెవెల్లో ఎప్పుడైతే టూ లెవెల్ ఎగ్జామ్స్ ఉంటాయో, ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి రావాలంటే ఫిల్టరేషన్ ఉంటుంది కదా, మైనస్ వన్ థర్డ్ ఉన్నాయి. దీనిలో ఆల్మోస్ట్ రైల్వే ఎగ్జామ్స్ అన్ని సేమ్ ప్యాటర్న్లో ఉన్నాయి.
Okay.
Minus one third negative, two level of exams, no theory అంటే no writing and no interviews, no interviews for any post.
Okay.
So కొన్ని పోస్టులు అయితే జస్ట్ వన్ లెవెల్ రాయంగానే జాబ్ వచ్చేసినట్టే.
Direct recruitment.
So they must be really and మళ్ళీ మనం అనుకున్నట్టే ఈ అన్ని ఎగ్జామ్స్లో కూడా దో will mention specifically ఏం అడుగుతారు వన్ లెవెల్లో కానీ టూ లెవెల్లో కానీ. అఫ్ కోర్స్ టూ లెవెల్లో ఎప్పుడు కూడా కాస్త స్టాండర్డ్ హై ఉంటుంది మోస్ట్లీ పోస్టులకి. ముఖ్యంగా ఇప్పుడు మనం ఎన్టీపీసీ మాట్లాడుతున్నాం కదా, ఎన్టీపీసీ పోస్టులకు ఉండేవి ఏంటి? Same math, English, reasoning. So ఈ మ్యాథ్, ఇంగ్లీష్, రీజనింగ్ అనేది ఒక్కసారి మంచి ఫౌండేషన్ పడితే ఎన్ని ఎగ్జామ్స్ రాయొచ్చో చూడండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో అన్ని బ్యాంక్స్,
మనకి ప్రతి దానికి ప్రతి దానికి మ్యాథ్స్, ఇంగ్లీష్, రీజనింగ్ అనేది ఇంపార్టెంట్ ఏ ఇదైనా సరే.
ఎస్ ఎస్ మూలం. ఎస్, దీనిలో కూడా అంతే. స్టా స్టేజ్ టూలో కాస్త టఫ్ ఉంటుంది, స్టేజ్ వన్లో ఇదిగా ఉంటుంది. కొన్ని పోస్టులకి ఇంకా రెండు మూడు పేపర్లు ఎక్కువ ఉన్నాయి, అది వేరే మాట్లాడుకుందాం. ఎన్టీపీసీలో కూడా ఇప్పుడు మనం ఏదైతే అకౌంట్స్ పేపర్ అకౌంట్స్ ఆఫీసర్స్ అవి అనుకున్నాం కదా, వాళ్ళకి మూడు కాకుండా స్పెసిఫిక్గా ఇంకొక పేపర్ ఉంటుంది అకౌంట్స్కి సంబంధించి కానీ. అలాగే స్టెనోగ్రాఫర్స్కి, టైపిస్ట్కి వాళ్ళ వాళ్ళ స్కిల్స్లో అంటే స్కిల్ టెస్ట్ అనుకుంటాం కదా, టైప్లో కానీ టైపింగ్లో కానీ స్టెనోగ్రఫీలో కానీ సెపరేట్ టెస్ట్ ఉంటుంది. సో ఎక్కడ కూడా ఇంటర్వ్యూ ఉండదు. ఈ ఫస్ట్ లెవెల్ రాసి క్వాలిఫై అయిన తర్వాత సెకండ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత సెకండ్ లెవెల్లో వచ్చే మార్క్స్తో కాల్ లెటర్స్ అనేవి ఇవ్వబడతాయి.
ఓకే.
దీనిలో కొన్ని మీరు అడిగినట్టు పాన్ ఇండియా ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు, లేకపోతే విత్ ఇన్ జోన్ ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు, లేకుంటే విత్ ఇన్ డివిజన్ ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు, లేకపోతే చిన్న పోస్టులు అయితే విత్ ఇన్ the ఏమనాలి దాని లోపలే డిఫరెంట్ స్టేషన్స్.
ఓకే.
అంటే ఎలా చెప్పాలి, ఇప్పుడు ఇప్పుడు ఒక స్టేషన్ మాస్టర్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఆ దాని లోపలే ఉన్న డిఫరెంట్ స్టేషన్స్లో పోస్టింగ్ రావచ్చు.
అవును, చిన్న చిన్న స్టేషన్స్లో ఉంటుంది.
సో డెఫినెట్గా కూడా అన్ని రకాల కాంబినేషన్స్ ఉన్నాయి. So coming to the second category, moreover మా దీనిలో కూడా ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఏదైనా యూపీఎస్సీ కానీ, స్టాఫ్ సెలెక్షన్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, మనం ఇదివరకు మాట్లాడుకున్న Securities Exchange of Board of India SEBI కానీ, ఏదన్నా కానీ ఇవన్నీ కూడా క్యాలెండర్ ఇచ్చేస్తాయి ఇయర్ బిగినింగ్లో, ఇంక్లూడింగ్ రైల్వేస్. సో మనకు ఒక బ్రాడ్ ఐడియా వచ్చేస్తుంది, ఓ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఈ నోటిఫికేషన్స్ రావాలి, వచ్చినప్పుడు నేను అలర్ట్ ఉండాలి.
ఓకే.
మనం స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు సీజీఎల్ నోటిఫికేషన్ వచ్చింది, హ్యూజ్గా దానికి ఒక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ గురించి స్పెసిఫిక్గా ఆ పేపర్స్ గురించి, ఆ ఎగ్జామ్ గురించి ఎంత డీటెయిల్గానో మాట్లాడుకోవచ్చు, అది వేరే, కంప్లీట్లీ వేరే.
ఓకే. హ్మ్. హ్మ్.
అలానే నెక్స్ట్ లెవెల్ సక్సెస్ అయిన వాళ్ళతోని వాళ్ళ వాళ్ళ టిప్స్ తీసుకోవడం వేరే. కానీ మనం మాట్లాడేది మాత్రం ఒక ఓవర్ వ్యూ మాత్రమే.
ఓకే.
ఈ ఆర్గనైజేషన్లో ఇలా రిక్రూట్మెంట్స్ అవుతాయి, ఈ రిక్రూట్మెంట్లో ఈ పోస్టులకి రిక్రూట్ చేయబడతాయి, ఈ ఎగ్జామ్ ఇలా ఉంటుంది అని చెప్పడం వరకే.
ఓకే.
కాబట్టి చాలా డెప్త్ మనం చెప్పడం it is not correct and it is not appropriate.
హ్మ్.
వినే వాళ్ళకు కూడా అసలు కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
అవును.
So coming back to point, నేను క్యాలెండర్ దగ్గర ఆగాను. సో రైల్వేలో కూడా క్యాలెండర్ ఇచ్చేస్తారు.
హ్మ్.
సో మనం ఈ క్యాలెండర్ చూసుకుంటే ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి జూనియర్ ఇంజనీర్స్ అయితేనేమి, గ్రూప్ డి అదేంటి అని మనం చెప్పలేదు, ఇప్పుడు చెప్దాము. గ్రూప్ డి అయితేనేమి, పారామెడికల్ అయితేనేమి, మినిస్టీరియల్ స్టాఫ్ అని ఉంటారు. ముఖ్యంగా కుక్స్, రైల్వేస్లో కుక్స్ చాలా ఉంటారమ్మా.
అవును.
ఆ తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఒక లెవెల్ వరకు టీచర్స్ అయితేనేమి, స్టెనోస్ అయితేనేమి, వీళ్ళందరికీ కూడా మోస్ట్లీ ఈ సంవత్సరం జూలై టు సెప్టెంబర్లో నోటిఫికేషన్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, as per the calendar issued by the railway ministry.
Okay.
అది ఏ మంత్లో వస్తుంది, కరెక్ట్గా ఎన్ని పోస్టులు అనేది ఇప్పుడు మనం చెప్పలేము. వాళ్ళు ఇండికేషన్ ఇచ్చారు. గ్రూప్ డి మాత్రం అక్టోబర్ డిసెంబర్ మధ్యలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిగతా అవి జూనియర్ ఇంజనీర్స్ అయితేనేమి, ఎన్టీది అయితేనేమి, పారామెడికల్ అవన్నీ ఇవన్నీ కూడా జూలై సెప్టెంబర్లో నోటిఫికేషన్లు రాబోతున్నాయి. So coming back to our major second category of recruitment in railways is technical, that is junior engineers.
Okay. Group.
ఈ జూనియర్స్ ఇంజనీర్లో వీళ్ళకి మెయిన్లీ ఫోర్ టైప్స్ ఆఫ్ అంటే డెసిగ్నేషన్స్ ఉంటాయి. Depot material depot material superintendent అంటారు, కెమికల్ మెటలర్జీ అసిస్టెంట్ అంటారు, కెమికల్ సూపర్వైజర్ అంటారు, మెటలర్జికల్ సూపర్వైజర్ అంటారు. నేను ఈ పేర్లు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ రిక్రూట్మెంట్ అవుతున్నప్పుడు వీళ్ళకి ఎంసీక్యూలో మనం ఇదివరకు అనుకున్నాం కదా, ఈ ఇంగ్లీషు, మ్యాథ్, రీజనింగ్తో ఈ సబ్జెక్ట్స్లో ఒక పేపర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది సబ్జెక్ట్ మ్యాటర్ సంబంధించి ఇంజనీరింగ్ టెక్నికల్ కాబట్టి. ఓకే, సో ఈ ఇంజనీర్స్కి కూడా థర్టీ త్రీ వరకు ఉంది ఏజ్ లిమిట్.
హ్మ్. హ్మ్.
దీనిలో వీళ్ళకి ఏంటంటే డిప్లొమా ఉన్నా కూడా విత్ ఎక్స్పీరియన్స్ పర్వాలేదు, కానీ డిగ్రీ ఉండాలి ఇంజనీరింగ్లో, లేదా బీఎస్సీలో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉన్నా కూడా they can apply.
హ్మ్. హ్మ్. Okay.
చాలామంది రెగ్యులర్ డిగ్రీకి ఇంట్రెస్ట్ అంటే ఈ మధ్య ఎక్కడ ఏమీ ప్రాస్పెక్ట్స్ లేదు అని అనుకుంటూ ఉంటారు మోస్ట్లీ, కానీ ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే దాన్ని మనం పేషెన్స్గా పర్సీవ్ చేసుకోవాలి. మనకి ఇష్టమైంది చదివితే ఎక్కడన్నా ఒక ఫ్యూచర్ ఉన్నదన్న నమ్మకంతో చదవాలి. ఫిజిక్స్ కెమిస్ట్రీ బీఎస్సీ అనేది ఈ మధ్య ఎక్కువ వినం, కానీ అలా చేసినా కూడా దీనిలో ఓపెనింగ్స్ ఉంటాయన్నది ఆస్పిరెంట్స్ can kindly note. దీనిలో కూడా ఫస్ట్ లెవెల్ ఉంటుంది కంప్యూటర్ ఎగ్జామ్, సేమ్ మనం అనుకున్నదే, ప్లస్ జనరల్ సైన్స్ అనేది ఉంటుంది. ఫస్ట్ లెవెల్లోనే బేసిక్ టెన్త్ లెవెల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది క్లియర్ అయితే సెకండ్ లెవెల్ ఉంటుంది. సెకండ్ లెవెల్లో కూడా వీళ్ళకి ఏంటంటే సేమ్ జనరల్ అవేర్నెస్, మ్యాథ్ అవి కాకుండా రెండు మూడు పేపర్లు ఎక్స్ట్రా ఏముంటాయంటే, ఎందుకంటే మెటలర్జీ కెమికల్ అనుకున్నాం కదా, ఫిజిక్స్ కెమిస్ట్రీ బేసిక్స్, ఎందుకంటే బీఎస్సీ ఫిజిక్స్ వాళ్ళు కూడా రాస్తారు కాబట్టి వాళ్ళకి అవి బేసిక్సే ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత టెక్నికల్ సబ్జెక్ట్లో దీనిలో మేజర్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి సెకండ్ లెవెల్లో వీళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంజనీరింగ్ పోస్ట్లో ఫస్ట్ లెవెల్ క్లియర్ అయిన తర్వాత సెకండ్ లెవెల్లో బేసిక్గా ఉండే ఎంసీక్యూ క్వశ్చన్స్లోనే మామూలుగా వేరే సెక్షన్స్లో కంప్యూటర్లో పది మార్కులు, ఫిజిక్స్ కెమిస్ట్రీలో పదిహేను మార్కులు అలా అనుకున్నా కూడా టెక్నికల్లో వచ్చేటప్పటికి వంద మార్కుల పేపర్ ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఎంసీక్యూలే.
ఓకే.
ఇది అవ్వంగానే they are eligible for appointment. So జనరల్గా వీళ్ళు రైల్వేస్లో తీసుకునేది mechanical, civil, electrical, electronics, instrumentation, ఏ ఇంజనీర్స్ అయినా సరే, ప్లస్ మన బిజ్ బీఎస్సీ ఫిజిక్స్ కెమిస్ట్రీ వాళ్ళు.
ఓకే.
ఓకేనా?
మనం ఇంకొకటమ్మా, ఇందులోని not only degree, diploma వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
ఎస్ ఎస్ అది I think for assistant chemical metallurgy assistant అన్నాం గుర్తుందా?
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా కూడా మనం ఒక సెకండ్ లెవెల్ పోస్ట్ అన్నప్పుడు లోవర్ లెవెల్ క్వాలిఫికేషన్ అనేది ఒక బండ గుర్తుగా పెట్టుకోవచ్చమ్మా.
ఓకే.
ఎందుకంటే న్యాచురల్లీ వాళ్ళ సుపీరియర్ అనేవాడు, ఒక బాస్ అనేవాడు హయ్యర్ క్వాలిఫికేషన్తో ఎంటర్ అవుతాడు, వీళ్ళు మళ్ళీ they can join over a period of time.
దాన్ని అవును.
So coming back to another third category is A L P. A L P అంటే అసిస్టెంట్ లోకో పైలట్.
హ్మ్.
దీనిలో కూడా పైలట్ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి అసిస్టెంట్స్ ఉంటారు.
డ్రైవర్స్.
Same same pattern. So ఈ నోటిఫికేషన్ యాక్చువల్లీ ఫిబ్రవరిలో వచ్చింది మాధురి మొన్న.
ఓకే.
చాలా హ్యూజ్ నోటిఫికేషన్ వచ్చింది. Almost I think six thousand posts వచ్చాయి ఫిబ్రవరిలో వచ్చింది.
ఓ
అంటే ఏ జోన్లో మనది ఎంత ఉందో నేను కరెక్ట్గా చెప్పలేను, ఇప్పుడు అది అయిపోయింది. కానీ what I'm trying to tell is they are very much visible. ఇప్పుడు కూడా మొన్న వచ్చింది ఫ్రెష్గా అని చెప్తున్నాను.
హ్మ్.
సో ఈ ఏఎల్పి కూడా దీనికి ఏజ్ లిమిట్ థర్టీ మాత్రమే, థర్టీ త్రీ కాదు, థర్టీ.
హ్మ్.
దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ట్వెల్త్ ట్వెల్త్ ప్లస్ ఈ రిలవెంట్ ఫీల్డ్ అంటే వాళ్ళు కొన్ని ఫీల్డ్స్ మెన్షన్ చేస్తారు, దాంట్లో ఐటీఐ అనే సర్టిఫికేట్ ఉండాలి.
ఓకే. Okay.
ఎందుకంటే చాలా టెక్నికల్ ఇవన్నీ కూడా. They are yes and of course loco pilot assistant కూడా ఇలాంటివే ఉంటాయి, అది మళ్ళీ చెప్పుకుందాము.
Assistant loco pilot. Yeah! Okay. హ్మ్.
సో లోకో పైలట్కి టెన్త్తో పాటు ఐటీఐ అనేది ఒక ఇది, ట్వెల్త్తో పాటు సారీ ట్వెల్త్తో పాటు ఐటీఐ క్వాలిఫికేషన్స్ ఉండాలి. తర్వాత వీళ్ళకు కూడా థర్టీ ఇయర్స్ అనుకున్నాం కదా, ఫస్ట్ గ్రేడ్ ఒక సిబిటి లెవెల్ ఉంటుంది, same same story, math reasoning అవి ఉంటాయి. సెకండ్కి వచ్చేటప్పటికి పార్ట్ ఏ పార్ట్ బి అని ఉంటాయి, మన ఇంజనీర్స్ లానే అనుకోండి, కాకపోతే టెక్నికల్లీ పార్ట్ బి అని విడగొట్టారు అంతే.
హ్మ్. హ్మ్.
పార్ట్ ఏలో మళ్ళీ సేమ్ మ్యాథ్ ఇంగ్లీష్ రీజనింగ్ ఉంటాయి, పార్ట్ బిలో వాళ్ళ సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంసీక్యూస్, సబ్జెక్ట్ పేపర్కి వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది అయిపోగానే they'll be observed. So యావరేజ్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు జనరల్గా ఎగ్జామ్స్ వెయిట్లో కూడా కూడా ఒకటే ప్యాటర్న్ ఉంటుంది. So coming back to A L P assistant, ఆ అసిస్టెంట్లది కూడా ఏంటంటే వీళ్ళకి కూడా చిన్న పోస్ట్ అంటే మళ్ళీ మనం బండ గుర్తు అనుకుంటే థర్టీ త్రీ వరకు ఉంటుంది age.
హ్మ్.
Thirty for degree, technical little bit higher in the among this only thirty అయితే అసిస్టెంట్స్కి థర్టీ త్రీ ఉంటుంది.
తర్వాత వీళ్ళకి కూడా గ్రేడ్ వన్ గ్రే ఈ టెక్నీషియన్లో మళ్ళీ గ్రేడ్ వన్, గ్రేడ్ టూ అని ఉంటాయి.
ఓకే.
వీళ్ళు కూడా ఐటీఐలో ప్లస్ టెన్త్లో, I T I with specified field plus టెన్త్తో qualify అయితే they can they are eligible to write. ఇది కూడా మొన్న నోటిఫికేషన్ వచ్చింది మాదిరి. ఈ దీనికి వచ్చేసి గ్రేడ్ వన్లో దాదాపు పదకొండు వందల పోస్టులు వచ్చాయి మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మార్చ్లో వచ్చినట్టుంది.
హుహు.
గ్రేడ్ త్రీ అన్నారు కదా, గ్రేడ్ త్రీలో దాదాపు తొమ్మిది వేల పోస్టులు వచ్చాయి.
అబ్బో!
సో ఈ రెండు కలిపి కూడా నోటిఫై అవ్వబడ్డాయి. బహుశా రిక్రూట్మెంట్ ఇప్పుడు అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి మన వాళ్ళు కాస్త అలర్ట్ ఉండొచ్చు. గ్రేడ్ త్రీ పోస్టులు ఏముంటాయి అంటే ఫిట్టర్స్, రెఫ్రిజిరేషన్ వాళ్ళు, తర్వాత ఎయిర్ కండిషనింగ్ వాళ్ళు, ట్రాక్ టర్నర్స్, వెల్డర్స్. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఈ ఐటీఐలో రిలవెంట్ ఫీల్డ్లో ఉండాలనుకున్నాం కదా, ఈ ఫీల్డ్స్లో ఉండాలన్నమాట.
హ్మ్.
అది నోటిఫికేషన్ చూస్తే తెలుస్తుంది.
ఓకే.
బట్ జనరల్ ప్యాటర్న్ ఇది. సో మనం ఎన్టీపీసీ మాట్లాడాము, తర్వాత జూనియర్ ఇంజనీర్స్ మాట్లాడాము, తర్వాత ఏ లోకో పైలట్ మాట్లాడాము, పైలట్ అసిస్టెంట్ మాట్లాడాము.
ఏఎల్
ఇది కాకుండా ఇంకొక major and important recruitment within railways is Railway Protection Force.
R P F.
Yes, దాంట్లో వాళ్ళు మళ్ళీ బోత్ కానిస్టేబుల్స్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్ని రిక్రూట్ చేస్తారు.
ఓకే.
ఈ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అనే నోటిఫికేషన్ కూడా మళ్ళీ అది దానంతట అది విడిగా వస్తుంది, దీంతో కంబి కాంబినేషన్ లేకుండా.
హ్మ్. హ్మ్.
దీనిలో కూడా బోత్ అయితే ఎస్ఐకి ఏమో డిగ్రీ ఉండాలి, కానిస్టేబుల్కి ఏమో టెన్త్ ఉండాలి.
హ్మ్.
దీనిలో విడో రిజర్వేషన్, విమెన్ రిజర్వేషన్ ఉంది. వీళ్ళకి కూడా ట్వంటీ ఎయిట్ వరకు ఉంది ఎందుకంటే ఫీల్డ్ జాబ్స్ కదమ్మా, కొద్దిగా ఫిజికల్ ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ట్వంటీ ఎయిట్ వరకు ఉంటుంది వీళ్ళకి.
Physical fitness is important. ఇందులో కూడా ఫిమేల్స్‌కి ఉన్నాయమ్మా?
ఎస్, దీనికి కూడా ఉంది మా. That's what I'm trying to tell, very important. And selection అనేది రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఇద్దరికి కూడా సేమ్ పేపర్ ఉంటుంది. న్యాచురలీ ఎస్ఐస్కి హయ్యర్ ఉంటుంది, కానిస్టేబుల్స్కి లోవర్ లెవెల్లో ఉంటుంది. జీకే, మ్యాథ్, రీజనింగ్ అండ్ అదే జనరల్ రీజన్. ఇవి వీళ్ళు తెలుగులో కూడా ఎగ్జామ్ రాయొచ్చు.
హుహు.
ఈ ఫిజికల్ జాబ్స్ కాబట్టి వీళ్ళకి వన్ లెవెల్ అవ్వగానే, I mean level అవ్వగానే వీళ్ళకి ఫిజికల్ మెజర్మెంట్స్ ఏవో ఉంటాయి, ఐ సైట్, హైట్, తర్వాత కొన్ని ఎఫిషియన్సీ ఉంటాయి, అంటే long jump, high jump, running అనేవి. సో ఈ విధంగా బ్రాడ్గా ఇన్ని రకాల పోస్టులకి రైల్వే బోర్డ్స్ అనేవి విపరీతమైన నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి, అదొక ప్రవాహంలా వస్తూ ఉంటాయి. సో డిగ్రీ ఉన్న వాళ్ళు నాలుగైదు పోస్టులకు రాసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. సో రైల్వేస్ అనేది ఒక మంచి పొటెన్షియల్ సోర్స్ మా for a very wide range of opportunities.
అంటే మనకి నార్మల్ ఏదైనా అప్లై చేసుకుంటే ఓన్లీ ఒక్కదానికి మాత్రమే పెట్టుకోవటానికి ఉంటుంది.
Yes,
రైల్వేస్‌కి వచ్చేసరికి మనకి హ్యూజ్, మనం దేనికి ఎలిజిబుల్ అయితే దానికి apply చేసుకోవచ్చు.
correct correct కరెక్ట్. అండ్ లాస్ట్లో మనం అనుకున్నట్టు గ్రూప్ డి అనుకున్నాం కదా, గ్రూప్ డి వాళ్ళకు కూడా సింపుల్ ఎగ్జామ్ ఉంటుంది, అంటే స్టాండర్డ్ వైజ్ సింగిల్ లెవెల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గ్రూప్ డిలో మనకి రిక్రూట్ అయ్యే వాళ్ళు ఎవరంటే ఈ ట్రాక్ మెన్స్, ప్యూన్స్, హెల్పర్స్, తర్వాత లైన్ మెయింటెనెన్స్ వాళ్ళు, అట్లా అంటే మెయింటెనెన్స్ లెవెల్లో ఉంటారనమాట.
ఓకే.
వీళ్ళవి కూడా చాలా హ్యూజ్ వస్తుంటాయి నోటిఫికేషన్స్. వీళ్ళకి కూడా థర్టీ త్రీ వరకు ఉంటుంది ఏజ్ లిమిట్, tenth pass.
అమ్మ, ఒకవేళ Grey ఆహ్, గ్రూప్ డికి వెళ్ళిన వాళ్ళు, జాయిన్ అయిన వాళ్ళు గ్రూప్ సికి వెళ్ళే ఆ ఛాన్సెస్ ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది థియరిటికల్గా ఉంటుంది మాదిరి. Any డిపార్ట్మెంట్లో డెఫినెట్గా ఉంటుంది.
okay.
అంటే జనరల్గా లోవర్ లెవెల్లో ఉన్న వాళ్ళు కాకపోతే ఇప్పుడు వాళ్ళు సపోజ్ గ్రూప్ సి దాకా వెళ్ళాలంటే కొన్ని డిగ్రీ మినిమం అంటారు కదా.
హ్మ్.
సో వీళ్ళు టెన్త్తో గ్రూప్ డిలో ఎంటర్ అయ్యారనుకోండి, వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఇది అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
సో చాలామంది ఏం చేస్తారంటే ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత ప్రైవేట్గా డిగ్రీ రాసుకుంటారు.
ఓకే. అవును.
సో వాళ్ళు over of ten years service అయ్యేటప్పటికి ఎలిజిబుల్ అయిపోతారు.
ఓకే.
సో మనం ఆల్వేస్ అలర్ట్గా ఉండాలి. ఒక పాజిటివ్ అప్రోచ్తో గ్రో అవ్వడానికే మనం ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. డెఫినెట్గా ప్రాస్పెక్ట్స్ ఉన్నాయమ్మా.
ఓకే. ఓకే అమ్మా. Thank you. Thank you very much.
Thank you Madhuri.